శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇదానీం వయం సర్వే ఏకోనసప్తతితమాధిక శతతమ శ్లోకే ప్రవిశామः. ఏకోనసప్తతితమాధిక శతతమ శ్లోకే ప్రవిశామः. మనం ఇప్పుడు నూట అరవై తొమ్మిదో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థ స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత. సవ్యాపసవ్య మార్గస్థ ప్రథమం, సర్వాపద్వినివారిణి ద్వితీయం, స్వస్థ తృతీయం, స్వభావ మధురా చతుర్థం చతుర్థం ధీరా పంచమం, ధీర సమర్చిత షష్ఠం. షట్పది అయం శ్లోకః. పూర్వార్ధంలో మూడు నామాలు, ఉత్తరార్ధంలో మూడు నామాలు, ఆరు నామాలు. సవ్య అపసవ్య మార్గస్థ. సవ్య అంటే ఎడమ నుంచి కుడికి. మనం ఇళ్లలో పూజాగృహ పూజాగృహంలో పూజ చేసేటప్పుడు, పూజా మందిరంలో, అలాగే దేవాలయాల్లో ప్రదక్షిణ చేసేటప్పుడు ఏం చేస్తుంటాం? సవ్యంగా ప్రదక్షిణ చేస్తాం. అంటే ఎడమ నుంచి కుడికి. ఎందుకు అలా చేస్తామంటే అంతరిక్షంలో సూర్యభగవానుడి చుట్టూ గ్రహాలన్నీ కూడా సవ్యంగా ప్రదక్షిణ చేస్తున్నాయి. అలాగే భూమి కూడా సూర్యభగవానుడి చుట్టూ సవ్యంగా ప్రదక్షిణ చేస్తుంది. ఒక ప్రవాహం తూర్పు వైపుకు ప్రవహిస్తున్నప్పుడు ఈత కొట్టేవాడు కూడా ఆ వైపుగానే కొంచెం ఈత కొడుతూ పక్కకు వస్తూ వెడుతుంటే నమ్మ వ్యతిరేక దిశలో ఎంత ప్రయత్నం చేసినా గమ్యం చేరతాడా? కదలలేడు.
అంచేత సవ్యం అనేటటువంటిది మనకు శక్తిని ఇస్తుంది. గ్రహాలన్నీ సవ్యంలో తిరుగుతున్నాయి కనుక మనం కూడా సవ్యంలో తిరగాలి. ఇంకా రెండవది అపసవ్య, కుడి నుంచి ఎడమకి అప్రదక్షిణం అంటారు. ప్రకృష్టం దక్షిణం, ప్రత్యేకంగా దక్షిణం వైపు ఎడమ నుంచి దక్షిణం, ఎడమ అంటే ఉత్తరం. మనం తూర్పు వైపు తిరిగినప్పుడు ఎడమ ఉత్తరం అవుతుంది, దక్షిణం కుడి అవుతుంది, కుడి దక్షిణం అవుతుంది. ఎడమ నుంచి కుడికి తిరగాలి. వ్యతిరేకమైతే అపసవ్యం. యజ్ఞోపేతం కూడా సవ్యంగా ఉంటుంది ఎడమ నుంచి కుడికి. మనం రాసేటప్పుడు కూడా ఎడమ నుంచి కుడికి రాస్తాం. ఇంకా అపసవ్యం అంటే వ్యతిరేకం, సవ్యం అంటే జ్ఞానులు, అపసవ్యం అంటే అజ్ఞానులు, తెలియని వాళ్ళు. ఈ రెండు మార్గాలు అమ్మవారు సృష్టించినవే. అంటే ఏం చెప్పారు? సవ్య అపసవ్య మార్గస్థ, మార్గే తిష్టతీతి మార్గస్థ, మార్గంలో ఉన్నారు. ఏ మార్గంలో ఉన్నారు? సవ్య మార్గంలో ఉన్నారు, అపసవ్య మార్గంలోనూ ఉన్నారు. ఇంకొక అర్థం ఏంటంటే సవ్యం అంటే ఉత్తరాయణం, అపసవ్యం అంటే దక్షిణాయనం. ఉత్తరం వైపు నుంచి సూర్యుడి గమనం ఉంటే ఉత్తరాయణం, దక్షిణం వైపు నుంచి గమనం ఉంటే దక్షిణాయనం. ఉత్తరాయణంలో మరణించిన వాళ్లకు పునరావృత్తి ఉండదు, దక్షిణాయనంలో మరణించిన వాళ్లకు పునరావృత్తి ఉంటుంది. రెండు మార్గాలు అమ్మవారు సృష్టించినవే. సర్వాపద్వినివారిణి, సర్వ ఆపత్ వినివారిణి, సర్వ ఆపత్ వినివారిణి, సర్వ సమస్తములైన ఆపత్ ఆపదలను వినివారిని విశేషంగా నివారించే నివారించేవారు. ఎటువంటి ఆపదలైనా సరే, అన్ని రకాల ఆపదలు, కష్టాలు, నష్టాలు, సమస్యలు, దుఃఖాలు, అన్ని ఆపదలని అమ్మవారు తొలగిస్తారు, సంపదలను కలిగిస్తారు. ఆపద దుఃఖాన్ని కలిగిస్తుంది, సంపద సుఖాన్ని కలిగిస్తుంది, సంతోషాన్ని కలిగిస్తుంది. తః నివారయతీతి నివారిణి వినివారిణి, విశేషతః నివారయతీతి వినివారిణి. సర్వా సర్వేషాం సర్వాసాం ఆపదః సర్వాసాం ఆపదాం విశేషతః నివారయతీతి సర్వాపద్ వినివారిణి. స్వస్థ, స్వస్థ అంటే స్వస్థానే తిష్టతి స్వస్థ, చాంచల్యము లేనటువంటిది, స్వస్థత కలిగింది. స్వస్థత అంటే ఆరోగ్యం అంటారు. స్వస్థత అంటే ఆరోగ్యం, అస్వస్థత అంటే అనారోగ్యం. అమ్మవారు ఎప్పుడు స్వస్థత స్థితిలోనే ఉంటారు. అమ్మవారిని సేవించే వాళ్ళు కూడా స్వస్థతయే కలుగుతుంది. మానసిక శారీరక స్వస్థత ఉంటేనే మనం ఏ పనైనా చేయగలం. భావన, భాషణ, ఆచరణ మూడు నిర్వహించాలంటే ఒక మంచి ఆలోచన రావాలన్నా, ఒక మంచి సంభాషణ చెప్పాలన్నా, ఒక మంచి పని చేయాలన్నా కూడా మానసిక శారీరక స్వస్థత ఉండాలి. అటువంటి స్వాస్థ్యం కూడా అమ్మవారి రూపమే. స్వభావ మధుర, స్వభావ మధుర, స్వభావము చేతనే మాధుర్యం కలిగిస్తారు అమ్మవారు. స్వభావము చేతనే మాధుర్యం కలిగిస్తారు. అంటే అమ్మవారు ఎప్పుడు కూడా మధుర స్వభావ, మధురమైన స్వభావం కలిగిన వారు. అంటే సత్వగుణ సంపన్నత. మనకు మూడు రకాల గుణాలు ఉంటాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవటం, వాళ్ళు సంతోషంగా ఉంటారు, అందరూ సంతోషంగా ఉండేట్టు ప్రవర్తిస్తారు, అది సత్వగుణం. ఋషులు, సిద్ధులు, సాధు సాధకులు, యోగులు, వీళ్ళు సత్వగుణ సంపన్నులు. రజోగుణం అంటే కోపతాపాలు. ఇంకా తమోగుణం అంటే అజ్ఞానం, మూర్ఖత్వం. ఈ మూడు ఒక్కొక్కసారి ఒకటి, ఒక్కోసారి ఇంకోసారి ఇంకోటి వస్తుంటాయి మనలో ఎలాంటి వాళ్ళకైనా. కేవలం సత్వగుణం కలిగిన వాళ్ళు పీఠాధిపతులు, మఠాధిపతులు, ఇంద్రియాలను నిగ్రహించిన వాళ్ళు, వాళ్ళకు మాత్రమే ఆ యోగ్యత, ఆ సమర్థత కలుగుతుంది. సామాన్యులందరికీ కూడా మూడు ఉంటుంటాయి. తమోగుణం లేకపోయినా రజోగుణం ఉంటుంది, సత్వగుణం ఉంటుంది. ఇంకా తమోగుణం ఎవరికి ఉంటుందో మూర్ఖులకు ఉంటుంది, అజ్ఞానం అజ్ఞానులకు ఉంటుంది, తెలియని వాళ్ళకు ఉంటుంది. అందుచేత స్వభావం చేత మాధుర్యం కలిగిన వారు ఎవరు? సత్వగుణ సంపన్నులు. అమ్మవారు సత్వగుణ సంపన్నురాలు. అమ్మవారిని సేవిస్తే సత్వగుణం లభిస్తుంది. సత్వగుణం వల్ల మాధుర్యం కలుగుతుంది. ధీరా, ధీర అంటే ధీ అంటే ఏమిటండి? బుద్ధి వికాసం. బుద్ధి వికాసం కలిగిన వాడు ధీరులు. ఇంకొక విశేషం కూడా ఉంది. ధీర్నామ ఇంద్రియ నిగ్రహత్వం. ఇంద్రియ నిగ్రహత్వమేవ ధీహి. బుద్ధి వికాసం కలిగిన వాడు, బుద్ధి వైభవం కలిగిన వాడు బుద్ధిమంతుడుగా ఇంద్రియాలను అదుపులో ఉంచుకుంటాడు. లేనివాడు ఇంద్రియాలకు లోబడిపోతాడు. అంచేత అటువంటి ధీరత్వం అమ్మవారికి ఉన్నది. అమ్మవారిని సేవించే వారు కూడా ధీరత్వమే ఉంటుంది. అంటే బుద్ధి కలిగినవాడు బుద్ధిమంతుడు, లేనివాడు బుద్ధిహీనుడు. అంటే బుద్ధి వికాసం కలిగించేవారు అమ్మవారు. ధీర సమర్చిత, ధీరుల చేత పూజింపబడుతూ ఉంటారు అమ్మవారు. ఎవరు ధీరులు? పండితాః, జ్ఞానినః, యోగినః, సాధకాః, తైః సర్వైః పూజిత ధీర సమర్చిత, సమ్యక్ అర్చిత సమర్చిత, బాగుగా పూజించబడేవారు. కైః ఎవరి చేత? ధీరైః, సజ్జనైః, సుజనైః, సాధకైః, భక్తజనైః సదా సమ్యక్ అర్చిత, సమ్యక్ పూజిత, ధీర సమర్చిత. ఓం ఐం హ్రీం శ్రీం సవ్యాపసవ్య మార్గస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాపద్వినివారిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వభావమధురాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధీర సమర్చితాయై నమో నమః. స్వస్తి.